Samartha Sadguru Sainath Maharaj key జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, తల్లి నన్ను తలుచుకొని నా చేతిని తాకు, నీకు ఒక దైవ రహస్యం చెబుతాను, వెంటనే చేతిని తాగుతావు కదా అని బాబాగారు మన కోసం ఒక మంచి అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, నన్ను తలుచుకొని ఒక్కసారి నా చేతిని తాకు. నా చేతిని తాకి నీకు ఒక దైవ నిర్ణయం చెబుతాను. నీ జీవిత రహస్యం కూడా నేను చెబుతాను. ఇందులో నీ బాబా చెప్పినట్లే నా చెయ్యిని తాకు. నువ్వు దేనికైతే ఎదురు చూస్తున్నావో, ఏది జరగాలి, ఎందుకోసం నువ్వు ఆరాటపడుతున్నావో అది నేను తప్పక చేరుతుందా లేదా ఏంటి అనే ఒక గందరగోళంలో నీ అయోమయ స్థితి ఉంది. దానికే ఒక మంచి నిర్ణయం కూడా చెబుతాను. నీ బాబా మీద నమ్మకంతో ఈ sai చేతిని ఒక్కసారి తాకి చూడు. నీకు నచ్చినది, నీకు ఇష్టమైనది ఉంటుంది. ముందు నా మీద నమ్మకంతో చూడు తల్లి. తప్పకుండా నా మీద నమ్మకంతో నా చేయిని తాకి చూడు. ఈ నా చేయిని తాకిన చూసిన నీకు ఒక రెండు అదృష్ట శక్తులు నీకు తప్పక వస్తాయి. అవి ఏంటో తెలుసా? ఒకటి ఓం, రెండు స్వస్తిక్. ఈ స్వస్తిక్ అలాగే ఓం అనేవి చాలా పవిత్రమైనవి. ఎలాంటి శుభకార్యాలైనా సరే ఆరంభించే ముందు ఈ రెండు ఎలాగైతే నీకు శుభానికి గుర్తులో అలాగే నీకు శుభం కూడా జరుగుతుంది. ఈ ఓం స్వస్తిక్ అనేవి ఈ రెండు గుర్తులు ప్రతి ఒక్కరి జీవితంలో మంచి జరగాలని తలపెట్టిన ఈ గుర్తులు తప్పకుండా ఉండాల్సిందే. ఇక నీవు గుండె నిండా బరువుతో నిండి ఉన్నావు. నీ మనసు బాధతో ఉన్నా సరే సంతోషం నీ వెంట వరదలా రాబోతుంది. అది ఎంతో దూరంలో లేదు తల్లి. కానీ నీ మనసులో అలజడి ఒక కంట నీరు కారుతూ మరో కంట నన్ను దీనంగా చూస్తూ ఉన్నావు. ఎన్ని రోజులు నన్ను ఇలా మభ్యపెడతావు బాబా? నాకు ఇలా మాటలు చెప్పి విన్నంతసేపు ఆనందాన్ని కలిగించి ధైర్యం కల్పిస్తూ ఉంటావు. కానీ తర్వాత మాత్రం యథావిధిగా నా జీవితం ఇలాగే ఉంటుందా, నాకు ఇలాగే మాటలతోనే ఉంటుందా, నా కోరిక తీరదా అని నన్ను ప్రశ్నిస్తున్నట్టు నువ్వు చూడటం అనేది నాకు తెలుస్తుంది. కష్టం నుంచి, మన ఆందోళన నుంచి బయటపడేసే మార్గం చూపించు బాబా అని నన్ను గట్టిగా పట్టుకున్నావు. అవును కదా బిడ్డ? కానీ ఒక విషయం నువ్వు గుర్తుంచుకోవాలి. నా బిడ్డ కష్టం అంటే అది నాకు కూడా కష్టమే కదా. నా బాధ్యత నీ సంతోషం. నీకు సంతోషం కలగాలి అని నేను ఎప్పుడూ అనుకుంటాను.
నేను నీ యొక్క భారాన్ని మోస్తూ ఉంటాను అని గుర్తుంచుకో. కొన్నిసార్లు మాత్రం కాల నిర్ణయాలకు, దైవ నిర్ణయాలకు ఎవరూ మార్చలేరు. వాటిని జరిగేవి జరగనివ్వాలి. కానీ నా చుట్టూ ఉన్న వాళ్ళు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉన్నారు బాబా. నేను మాత్రం ఎందుకు ఇన్ని పరీక్షలు, ఇన్ని సమస్యలు, ఇంత రాజీలు, ఇన్ని శోధనలు, కష్టాలు నాకు మాత్రమే ఎందుకు అని నన్ను నిలదీశావు కదా బిడ్డ. ఈ sai బిడ్డవైన నీకు ధైర్యానికి మరో పేరు. అలాంటి నువ్వు ధైర్యాన్ని కోల్పోవచ్చా చెప్పు? ఎవరు నిన్ను హేళన చేసినా సరే ఏదైనా నువ్వు సాధించే వాళ్ళకి సమాధానం చెప్పు. నిన్ను ఎవరైనా అవమానిస్తే వాళ్ళకి సరైన గుణపాఠం ఇవ్వు. అది నీ విజయంతోనే. నువ్వు చేయాలనుకున్నది చేసి చూపించు. గుండెల నిండా నువ్వు బాధను నింపి కన్నీరు కార్చవద్దు. అలా కారిస్తే నువ్వు గెలవగలవా చెప్పు? నీకు ప్రతి పనిలో నీకు అండగా ఆదరణగా నేను ఉంటాను. నువ్వు చేసే ప్రతి పని సులువయ్యేటట్లు, చాలా సులభతరంగా అయ్యేటట్లు నీకు అనుకూలమైన పరిస్థితుల్ని ఈ sai కల్పిస్తాను. ఎందుకంటే నీ బాబా నీకు తోడుగా ఉన్నాను కాబట్టి. నువ్వు దేనికోసమైతే కోరుకుంటావో నీ పెళ్ళి, నీ యొక్క పిల్లల పెళ్ళి, ఉద్యోగం, అలాగే చదువులు, వ్యాపారం, డబ్బు, ఇలా దేనికోసమైతే నువ్వు ఆశపడుతూ ఎదురు చూస్తున్నావో అది నీకు అనుకూలంగా మారేలా చేస్తాను. తప్పకుండా నీ మనసులో కోరిక తీరుతుంది. నువ్వు అనుకున్నది మంచిగా నీకు చేరుతుంది. ఒక్క విషయం, నీలో భయాన్ని పక్కన పెట్టేయి. ఆత్మధైర్యాన్ని పెంచుకో. ఏదైనా చేయగలను అనే ధైర్యాన్ని నువ్వు మనసులో నింపుకోవాలి. అప్పుడే జీవితంలో అందరిలా బ్రతకాలి అని నువ్వు కోరుకుంటున్నావు కదా. కాబట్టి ఆ ధైర్యం వదిలేస్తే ఎలా బతుకుతావు? కాబట్టి ధైర్యాన్ని గుండె నిండా పెట్టుకొని అది తప్పకుండా చేసి నీ లక్ష్యాన్ని చేరుకో. ఇక నేను మొదట చెప్పినట్టే ఒక దైవ రహస్యాన్ని కూడా చెబుతానన్నాను కదా. ఎక్కడైతే నువ్వు దానం చేసే గుణం నీకుంటుందో అక్కడ నీకు ధనానికి కొదవ ఉండదు. నువ్వు ఇప్పుడు ఏదైతే ధనానికి ఇబ్బంది పడుతున్నావో నీ చేతిలో ఉన్న దాంట్లో పావల వంతు సాయం చేసి దానం చేయి. తప్పకుండా నీకున్న ధన కష్టం తీరిపోతుంది. ఎందువల్లంటే నువ్వు దానం చేసిన వాళ్ళు నిన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు కాబట్టి. ఆకలి అన్న వాళ్లకు అన్నదానం చేయి. నీకు ఏడేడు జన్మలకి అన్నం అనేది కొదవ ఉండదు. నీకే కాదు, నీ వంశానికి, నీ తరతరాలకు కూడా ధనవంతులుగా నిండు కుండల ధనధాన్యాలు లభ్యమవుతాయి. ఎక్కడైతే ఆకలిగా ఉన్న వాళ్ళకు కడుపు ఎవరైతే నింపుతారో అక్కడ ఆ వైపే నీ బాబా చూస్తూ ఉంటాను. ఎక్కడైతే సాయం చేసే వాళ్ళ ఇల్లు ఉంటుందో అక్కడ ఈ sai తిష్ట వేసుకుని కూర్చుంటాను. అర్థమైంది కదా? ఈ దైవ రహస్యాన్ని, నిర్ణయాన్ని నువ్వు మర్చిపోకు. ఈ దైవ నిర్ణయాన్ని నీకు చెప్పినందుకు పాటించు. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే ఎందుకు దిగులు? ఇంత చెప్పాక కూడా నువ్వు దిగులు పడవచ్చా? ఆనందంగా నీ పనులు పూర్తి చేసుకో. ఈ సాయి అనుగ్రహం ఎల్లవెల్లలా నీకుంటుంది. ఎప్పుడూ ఓపికను మట్టం పోగొట్టుకోవద్దు. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. ఇప్పుడు ప్రశాంతంగా నిశ్చింతగా నిద్రపో, నీకు అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.